ఏం తమ్మి, ఇక్కడ కూడా ఎలా ఉంటుందంటే హైదరాబాద్ లో ఫ్యాన్స్ అనుకో, హైదరాబాద్ లో గుర్తుపట్టిన అనుకో, హలో రా ఒక ఫోటో దిగుతూ అంట, తాతమ్మి ఫోటో దిగిపోతుందా ఒకటి అంటాడు. అన్న సరే అన్న దగ్గరికి పోతాం. అదే రాయలసీమ సైడ్ పోయినాం అనుకో, ఏం రవే ఒకసారి ఇట్లా ఒక కొడుకు ఒక ఫోటో దిగిపో. మొత్తానికి వాళ్ళతో నేనే దిగి రావాలి. వాళ్ళు అడగరు. ఇటు పోయినా అనుకో, ఇట్లా ఒక్కొక్క ప్రాంతంలో ఎక్కడికి పోయినా కొంత పెద్ద పర్సన్ కనపడగానే భయం అవుతుంది నాకు. అందుకే మర్యాదగా సార్ సార్ ఆ ఓకే, ఎవ్వరి మనసు నొప్పకుండా ఇలా ముందుకు పోతూ ఉంటుంది. ఇలా చాలా మన విశేష జీవితంలో జరిగేటి చాలా నేను కామెడీగా తీసుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటా. మనం ఇంకా ముందు కూడా అన్న మీరు ఒక్కసారి చిన్న ఎలాగో వచ్చారు కాబట్టి మనం చిన్నప్పటి నుంచి మనిషి పుట్టినప్పటి నుంచి జీవితం మన అయిపోయేంత వరకు ఒక చిన్న కామెడీ పాటల ద్వారా మీకు చెప్తాను, నాతో పాటు మీరు కొడితే సరిపోతుంది. మనిషి పుట్టినప్పటి నుంచి తన చరిత్ర అయిపోయేంత వరకు ఒక్కొక్క పాట డెడికేట్ చేస్తే ఎలా ఉంటుంది? అప్పుడే పుట్టిన బాబు ఏ తల్లికైనా కాకి పిల్ల కాకికి ముందు, Racha Ravi గారి అమ్మకు Racha Ravi ముందు, నల్లగా పుట్టిన ముద్దు పెట్టకుండా ఉంటుందా? కానీ అప్పుడే పుట్టిన పాప కోసం పాడిన పాట ఎలా ఉంటుందంటే, రెడీ వన్. అప్పుడే పుట్టిన బాబుని చూసి తల్లి పాడుకుంటది, చిన్ని తండ్రి నిన్ను చూడగా వేయి కళ్ళైనా సరిపోవురా, అన్ని కళ్ళు చూస్తుండగా నీకు జిష్టింక తగిలేనురా. ఇలా ఉంటుంది. సరే, ఆ తల్లికి ఉగ్గు తినిపించినప్పుడు పాట పాడేటప్పుడు ప్రపంచం లాలి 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 వటపత్ర సాయికి వరహాల లాలి రాజీవ నేత్రుడికి రతనాల లాలి. ఒక తల్లిలా పాడుతుంది, చందమామ రావే జాబిల్లి రావే కొండెక్కి రావే కోటి పూలు తేవే. ఇంత చిన్నప్పుడు ఇంత చక్కగా పాడిన తల్లి ఆరు సంవత్సరాలకు తల్లిదండ్రులు చెప్పిన మనం వింటాం, మనం అవే నేర్చుకున్నాం. టీచర్ పాడమన్నది పాడతాం, తల్లిదండ్రులు నేర్పించిందని నేర్పుతాం. ఎలాంటి చెప్తాం అంటే, అరే కృష్ణ అంకుల్ అంతా నేను లేనని చెప్పురా అంటాం. అంకుల్ అంకుల్ డాడీ లేడని చెప్పమన్నాడు అని ఎంత నువ్వు ఏదైతే జెన్యున్గా చెప్తావో అదే చెప్తాడు. ఆ టైంలో ఆరు సంవత్సరాలప్పుడు తల్లి నేర్పిన పాట, తల్లిదండ్రులు నేర్పిన పాట తను పాడుతుంటాడు. ఏ విధంగా టీచర్ పాట పాడమన్నది ఇప్పుడు పాడుతున్నాడు. మామిడి కొమ్మ మీద కోళ్ళు రెండున్నాయి, ఒక గుటిలోన రామచిలకుంది, ఒక గుటిలోన. మా మమ్మీ ఇక్కడికే నేర్పింది. వాడి వయసు పదకొండేళ్ల సంవత్సరాలు వచ్చింది. పదకొండేళ్లకు జీవితంలో తల్లిదండ్రులను భయపెట్టే వయసు స్టార్ట్ అయింది. ఎప్పుడు ఏ నొల్లి తీసుకొస్తాడో తెలియదు. మేమందరం అట్లా నొల్లులు తీసుకొచ్చిన వాళ్ళమే. అలాంటి నాన్న సైకిల్ టైర్ తీసుకొని పడుతున్నాడు. తూనీగా తూనీగా ఎందాక పరిగెడతావే రావే నా వంక, దూరంగా పోనీక. Thank you. వాడి వయసు పదహారేళ్ళు వచ్చింది. పదహారేళ్ల వయసు వాడి తిక్క వయసు స్టార్ట్ అయిపోయింది. ప్రతి ఒక్కరు మీరందరూ వాడుకున్న పాట, మనందరం పాడుకున్న పాట ఇప్పుడు కూడా పాడుకుంటారు కొంతమంది. నాకు ఒక గర్ల్ ఫ్రెండ్ కావాలిరా, నాకు ఒక గర్ల్ ఫ్రెండ్ కావాలిరా, పదహారు ప్రాయంలో నాకు ఒక గర్ల్ ఫ్రెండ్. వాడి వయసు పద్దెనిమిది సంవత్సరాలు వచ్చినాయి. పద్దెనిమిది సంవత్సరాల్లో తల్లిదండ్రులు చెప్పింది కూడా వినపడదు. ఇటు పిలిస్తే అటుపోతాడు. సబ్బులో గబ్బులో లవరే కనపడుతుంది. బాత్రూంలోకి పాట వినపడుతుంది. వాడు పాడే పాటలు ఎట్లుంటే, అమ్మాయి నువ్వు ఉన్నావు కదా ఇప్పుడు చూడు ఎట్లుంటుందో. బాత్రూంలోకి వెళ్ళి పాట వినపడుతుంది. ఎలా అంటే, సిరిమల్లె పువ్వా సిరిమల్లె పువ్వా చిన్నారి చిలకమ్మ నా వాడెవడే. పాట ఆగింది, సబ్బు మోర్ల పడ్డది. ఇలా ఓన్లీ కామెడీ కోసం చెప్తా ఉంటాం. సరే, వాడి వయసు ఇరవై ఐదు సంవత్సరాలు వచ్చినాయి. ఇరవై ఐదు సంవత్సరాలలో ఇప్పుడు బాగా చదువు, మేము చిన్నప్పటి నుంచి ఒక ఫిలాసఫీ చూసిన సార్, బాగా చదివిన వానికి ఇద్దరు ఫ్రెండ్స్ ఉంటారు, చదువు రావడానికి చెడగొట్టడానికి ఇరవై మంది ఫ్రెండ్స్ ఉంటారు. మనకి ఎంతమంది ఫ్రెండ్స్ ఉన్నారో ఒకసారి గుర్తు చేసుకోండి. ఆ వయసులో ఇరవై ఏళ్ళకు ఇరవై ఐదు ఏళ్లకు బాగా చదువుతూ లవ్వర్ ఉంటుంది, ఫ్రెండ్స్ ఉంటారు, అందరు ఉంటారు. చదవకపోతే అందరూ వదిలేసిపోతారు. అప్పుడు లవ్వర్ కూడా వదిలేసిపోయినప్పుడు ఇరవై ఐదు ఏళ్ళకు వాడు పాడుకున్న పాట, నమ్మద్దు నమ్మద్దు వాడవాళ్ళని నమ్మద్దు నాలాగా బిచ్చగాళ్ళు అబద్ధం, వీడు పాడుకుంటూనే ఉంటాడు. ముప్పై ఏళ్ళు వచ్చినాయి. ముప్పై ఏళ్ళకు తల్లిదండ్రులు ఆడ కూర్చుంటారు. వాళ్ళ బయటికి పోతే నీ కొడుకు ఏం చేస్తాడు బిడ్డ, నీ కొడుకు ఏం చేస్తాడు అన్నప్పుడు మగ పిల్లలకైతే ఒక ఫిలాసఫీ, ఆడపిల్లలకైతే ఒక ఫిలాసఫీ. మగ పిల్లలకు అనుకో అంటే కొడుకు బాగా కష్టపడతాడు బిడ్డ, హైదరాబాద్ ఉంటాడు, మరి పెళ్లి చేయకపోతే సెటిల్ అయినాక చేసుకుంటాడట. అదే ఆడపిల్లకి అనుకో, ఇంట్లో ఉన్నాడు అనుకో, ఏమమ్మా ఏం చేస్తాను ఇంకెన్ని రోజులు పెట్టుకుంటామమ్మా గుండె మీద బరువు, ఏదైనా ఒక పిల్లగాన్ని అట్లా నల్ల ఏదో గంటకు దగ్గ బొత్త చూసి పెళ్లి చేయొచ్చు కదా అంటది. కొడుకైతేనేమో బొచ్చు పోయినా పొట్టొచ్చినా ఏమొచ్చినా కానీ సెటిల్మెంట్కు, పిల్లకైతే బరువు. ఇలాంటి సిచ్యువేషన్లు ఉంటా ఉంటే సరే, ముప్పై ఏళ్లకు బయటికి పోతే పరువు పోతుందని బిడ్డ పెళ్లి చేసుకోరు, అందరూ బయటికి పోతే పరువు పోతుంది అన్నప్పుడు వాడు వాడుకునే పాట, ఎందుకే రమణమ్మ పెళ్ళెందుకే రమణమ్మ, ఎందుకే రమణమ్మ పెళ్ళెందుకే రమణమ్మ, తనుదూర సందు లేదు, తనుదూర సందు లేదు, మెడకే మొడ్డోలా రమణమ్మ. ముప్పై ఏళ్ళకి ఈ పాట పాడింది కదా, వాడికి కూడా ముప్పై ఏళ్ళకి వచ్చారు గ్రౌండ్ రియాలిటీ అతడు, కట్నం కూడా రాదు ఫ్యూచర్లా అని చెప్పి అయ్యవాళ్ళు చేసిన పెళ్లిని పద్ధతిగా చేసుకుంటాడు. అన్ని మర్చిపోయి ఆ అమ్మాయి వచ్చినప్పుడు వాడు వాడుకునే పాట, ఎన్నెన్నో జన్మల బంధం నీది నాది, ఎన్నటికీ మాయని మమతే నీది నాది, ఇలా వాడుకుంటాడు. అలా అటు ఇటు అలుగుడు తులుగుడు దీపాలు కట్నాలు అన్నీ అయిపోయినాక, ఒక బాబు ఒక పాప పుట్టినాక, ఫ్యామిలీ ప్లానింగ్ అయిపోయినాక వీడు సంసారం మీద బతుకు బండిలో నడిపేటప్పుడు ఈమెనేమో సీరియల్ మీద బిజీ, ఆయనేమో ఇంటికి వచ్చి బుక్కెట్ తిందామని బిజీ. వచ్చే వరకు సీరియల్ చూసుకుంటుంటది. ఒక్కరోజు రెస్పాన్స్ ఇవ్వకపోతే నచ్చి ఏమే ఏంది నేను వచ్చిందే వచ్చినావు, నిన్న కూడా వచ్చినావు, రేపు కూడా వస్తావు, ఎడిపోతావు? అది కాదు, ఒక కాఫీ పెట్టి పెట్టుకురా, నువ్వు శుభ్ర చక్కెర వేసుకోకు, నాకు వెయ్యి, ఏం కాదు అని చెప్తుంది. ఆయనే వంట రూమ్లో పోయి తప్పదని జీవితంలో పాడుకుంటాడు. చాయ్ చేసేటప్పుడు జగమంత కుటుంబం నాదే, ఏకాకి జీవితం నాదే, సంసార సాగరం నాదే, శూన్యాతి శూన్యం నాదే. వాడి వయసు నలభై ఐదు దాటినాక ఇప్పటి వరకు ఎవరి మాట వినలేదో ఎన్ని మాట వినలేదో తెలియదు. ఇప్పుడు వాని ఒళ్ళు, వాని బీపీ, షుగర్లు వాని మాటిని ఏదో అటాక్ చేస్తుంటది. బీపో షుగరో ఎవరో ఒకరు వాళ్ళ గోలు వాళ్ళు వేసుకొని బతుకుతుంటారు. అప్పుడు ఏ నిమిషానికి ఏమి జరుగును అమ్మా, మొన్ననే వాలేసి తమ్మి పిల్లగా మాట్లాడు, ఏ నిమిషానికి ఏమి జరుగును. ఈ టైంలో తినకపోతే కోపం అంతే తమ్మి ఆటోమేటిక్గా నాకు రెండు బిస్కెట్ ఏ నిమిషానికి ఏమి జరుగు, ఇంత పెట్టక తమ్మి తినలేను, సూసుడు తప్ప తినలేను నేను. ఇలా సిచ్యువేషన్లు వస్తాయి. అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు బతుకుడు చాలా కష్టం. ఒకవేళ బతుకుతే పిల్లలు మనందరూ కూడా పిల్లలు మన మనం ఎట్లయితే తాత దగ్గర మనకి ఇంత బుద్ధి వచ్చింది, తాతలు తండ్రులు అమ్మమ్మలు, ఆడపిల్లలకైతే అమ్మమ్మ నాన్నమ్మలు బుద్ధి చెప్పారు, మనకైతే తాతలు భుజం మీద ఎక్కించుకొని కూడా అటు పోయి అరే ఆమె కూడా నానమ్మ అవుతుంది నీకు, ఏ మన పిల్లగానే దగ్గర ఎత్తుకో అంటారు. ఇవన్నీ చూపెట్టిన మన తాతలు వాళ్ళ దగ్గర నుంచి బుద్ధి చేసుకున్నాం కదా. మన పిల్లలు ఇప్పుడు పోతుంటే ముసలి దగ్గరికి పోకు అని చెప్పానా అంటుంటారు ఇప్పుడు ఫ్యాషన్ గా. బ్యాడ్ స్మెల్ నచ్చినా మనం కూడా రేపు ముసలిలో అయితే బ్యాడ్ స్మెల్ వస్తుంది. నేనైతే మా అమ్మ నాన్న దగ్గరికి, మా అమ్మమ్మ నా తాత దగ్గరికి పిల్లల్ని పద్ధతిగా పోయి పెరుగులని చెప్తున్నా. మీరు కూడా అలాగే పెంచాలి. మీరు ఇచ్చేది అది ఒక్కటే. ఎందుకంటే మన ఆస్తి ఇస్తే తరుగుతుంది, ఆరోగ్యం ఇస్తే బలంగా ఉంటాడు, సంస్కారం ఇస్తే ఎల్లకాలం ఉంటాడు. ఇది ఎప్పుడైనా కానీ మనము, ఎందుకంటే నేను నేను ఒక్కటే చాలా మంది పెద్దలను చూసి నేర్చుకునేది ఏంటంటే అనాథాశ్రమాలు ఉండద్దు, ఒక్కటి కూడా ఉండద్దు, అన్ని కూలిపోవాలి. అంటే అనాథ అనేటోడు ఉండద్దు అనేది నా కోరిక.
At the same time parents కోసం ఇప్పుడైతే ఈ మైక్రో ఫ్యామిలీలలో అలాంటి ఆశ్రమాలు కూడా ఉండద్దు. ఎందుకంటే అలాంటి రోజే రావద్దని మనస్ఫూర్తిగా కోరుకుంటుంటే అందరూ కృషి చేస్తే వస్తుందేమో అని నేను నమ్ముతా. అనాథ అంటే ఎవరో కాదండి, అనాథ అనేవాడు అన్నీ ఉండి వండుకలేని బలం లేనివాడు, వండి పెట్టే మనిషి లేనివాడు నా దృష్టిలో అనాథ. అవునా కదా బ్రదర్? ఇలా అరవై ఏళ్లకు ముసలోళ్ళు పిలుస్తుంటే వీడు రాలిపోయే పువ్వా నీకు రాగాలెందుకే, తోటమాలికి తోడు లేరులే, ఇలా పాడుకుంటాం. వంద సంవత్సరాలకు ప్రతి ఒక్కరు పాడుకునే పాట. బయట ఉండడు, ఫోటోలో ఉంటాడు, నవ్వుతూనే ఉంటాడు. చుక్కల్లో నోడు చక్కనోడు, ఎప్పటికీ ఎవరికి చిక్కను. ఇలా బ్రతుకు బండిలో ప్రతి సిచ్యువేషన్లో ఒక్కొక్క పాట పాడుకుంటాం. మనం సందర్భంగా నవ్వుకుని హ్యాపీగా మన జీవితాన్ని కొనసాగిద్దాం మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ Racha Ravi, ఎప్పటికీ మీ గుండెలో. Thank you very much.